సో ప్రస్తుతానికి మనం కృష్ణాంజనేయులు సీనియర్ జర్నలిస్టు అలాగే రాజకీయ విశ్లేషకులు వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం. సార్, మొత్తానికి జమిలి ఎన్నికలకు సంబంధించి ప్రస్తుతానికి పార్లమెంట్లో ఇప్పుడు బిల్లుని ప్రవేశపెట్టారు. సో బిల్లుకు సంబంధించి ఎంత ఓటింగ్ జరిగిందనేది మనం చూసాం. ఏంటి సార్ అసలు ఈ జమిలి ఎన్నికల వల్ల ఎస్పెషల్లీ దేశానికి జరగబోయేటటువంటి మంచి ఏంటి? అలాగే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే రాజకీయంగా కొట్లాటలు జరుగుతూ ఉండడం, రాజకీయ పరిణామాలు మారుతూ ఉన్నటువంటి నేపథ్యంలో సో ఎవరికి మేలు, సో అసలు జమిలి ఎన్నికలకు సంబంధించి ఏ విధంగా ఇది ప్రజలకు మేలు అనేటువంటి అంశాలు మీరు ఏ విధంగా విశదీకరించారు కృష్ణాంజనేయులు గారు?
రాజు గారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారము. జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో బీజేపీ అదేవిధంగా ఎన్డీఏ మిత్రపక్షాలకు సంబంధించి జమిలీ ఎన్నికల వల్ల ఒకే దేశం ఒకే రాష్ట్రం అనేటువంటి అంశం వల్ల ఎక్కువ ఆర్థిక పరమైనటువంటి ఖర్చు లేకుండా ఉండటం, ఒకేసారి ఎన్నికలు జరగడం, అదేవిధంగా ఆ ఎన్నికల పేరుతో పరిపాలనకు సంబంధించినటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా పరిపాలన ఐదేళ్ల పాటు ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా జరగటం అనేటువంటి లక్ష్యంగా జమిలీ ఎన్నికలు అనేటువంటి వాదన ఎన్డీఏ కానీ బీజేపీ మిత్రపక్షాలు కానీ చెప్తున్నటువంటి మాట. ఈ ఈ విధమైనటువంటి జమిలీ ఎన్నికలు రాజకీయ పరంగా బీజేపీకి ఎన్డీఏకు ఉపయోగపడేటువంటి విధంగా వాళ్ళు తయారు చేసుకుంటున్నారు. దీనివల్ల ఆర్థికంగా వచ్చే పెద్ద నష్టం లేదు. ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికలు అనేది ప్రజాస్వామ్యంలో ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు రావటం అనేది, అదేవిధంగా ఆ అసెంబ్లీ ఎన్నికలు కూడా ఎప్పటికప్పుడు ఆయా పరిస్థితులకు అనుగుణంగా కొన్ని అసెంబ్లీలు మధ్యలో రద్దు అవటము, ఇవన్నిటి నేపథ్యంలో ఎన్నికలు అనేటువంటిది ప్రజాస్వామ్య దేశంలో కీలకం. ఇది ప్రజలకు ఉన్నటువంటి ఒక ఆయుధం ప్రజాస్వామ్య దేశంలో. అలాంటి దాన్ని ఈ రోజున బీజేపీ కాలరాసేటువంటి విధంగా వ్యవహరిస్తుందని ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణ. Congress కానివ్వండి, ఇండియా కూటమి కానివ్వండి, ఇండియా కూటమికి కొంతమంది మద్దతు ఇచ్చేటువంటి వాళ్ళు కానీ చెప్తున్నటువంటి మాట. అయితే దీని మొత్తానికి కూడా ప్రజల ఆమోదం ఉందా లేదా అనేటువంటి విషయం మనం ఎలా చెప్పగలమని అంటే, ప్రజల ఆమోదం అని అంటే మన ప్రజాస్వామ్య దేశంలో ప్రజలందరినీ అభిప్రాయాలు అడగటం, ప్రజలతో సభలు సమావేశాలు పెట్టడం, ఇవన్నీ ప్రాక్టికల్ గా మనకు ఉండేటువంటి అవకాశం లేదు. ఎక్కడైతే ఇది కీలకమైనటువంటి రాజ్యాంగ సవరణలు ఉన్నాయి కాబట్టి జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో ఇది పార్లమెంట్ లో జరిగినటువంటి మొదటి అడుగు ఇది.
అవును
ఇంకా దీనికి చాలా అడుగులు ఉన్నాయి. ఇంకా ముందు ముందు మొన్న క్యాబినెట్ ఆమోదం తెలియజేసింది కమిటీ ఇచ్చినటువంటి నివేదిక. ఇప్పుడు పార్లమెంట్ లో ఒక అడుగు మొదలైంది. దీనికి సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణలో నాకు తెలిసి ఏడు ఎనిమిదో లేదంటే పది పదిహేను వరకు కూడా రాజ్యాంగ సవరణలు ఉండాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉండొచ్చు అని దాని మీద కొంత ఆ టూ థర్డ్ సభ్యులు హాజరు ఉండి సగం మంది సభ్యుల మెజారిటీ ఉంటేనే ఆ ఈ బిల్లులు ఆమోదం పొందేటువంటి పరిస్థితులు కూడా భవిష్యత్తులో కొన్ని రాజ్యాంగ సవరణలకు అవసరం.
అవును సార్, ఆరు రాజ్యాంగ సవరణలు జరగాలి. అలాగే మీరు చెప్పినట్టు టూ బై థర్డ్ జరగాల్సి ఉంటుంది. ఎస్ చెప్పండి.
ఇవన్నిటికీ ఇవన్నిటికి సంబంధించినటువంటి విషయంలో బీజేపీ ఒక పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తుంది. వాళ్ళ లక్ష్యం అయితే మాత్రం జమిలీ ఎన్నికలు అనేటువంటి దాన్ని. వాళ్ళ మిత్రులు ఎలాగో మిత్రులందరూ ఓకే అంటారు, వాళ్ళకి రహస్య మిత్రులు కూడా ఉన్నారు, వాళ్ళ రహస్య మిత్రులు కూడా ఓకే అంటారు అనేటువంటిది బీజేపీ యొక్క ధైర్యం. ఇప్పుడు Congress పార్టీ ఒంటరి పోరాటం చేస్తుంది. వాళ్ళ ఇండియా కూటమిలో ఉండేటువంటి మిత్రులు కూడా ఎంత మేరకు వాళ్ళతో ఉంటారో చివరి వరకు తెలియనటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు. ఎందుకంటే మొన్న పార్లమెంట్ ఎన్నికల తర్వాత, లోక్సభ ఎన్నికల తర్వాత జరిగినటువంటి ఆ మహారాష్ట్ర ఎన్నికలు కానివ్వండి, లేకపోతే హర్యానా, ఆ జమ్మూ కాశ్మీర్ కానీ ఇలాంటి జరిగినటువంటి ఎన్నికల్లో ఇండియా కూటమి ఏ విధంగా ఆ ఐక్యత లేనటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా చూసాం కదా. ఇప్పుడు మన ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనే చూస్తే ఆ ఎన్డీఏ కూటమిలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఆ YCP ఉండదు. కానీ రేపొద్దున బిల్లులకు వచ్చారు కల్లా ఇంతకు ముందు అయితే ఐదేళ్ల పాటు వాళ్ళు ఎన్డీఏలో లేకపోయినా అన్ని బిల్లులకు మద్దతు ఇచ్చారు. తెలంగాణలో కూడా BRS బీజేపీకి వ్యతిరేకం అని అంటుంది. మరి అక్కడ కూడా ఆ ఎన్డీఏ ప్రభుత్వానికి ఐదేళ్లు వాళ్ళు మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు నాకు తెలిసి ఇలాగా మిగతా రాష్ట్రాల్లో కూడా వీళ్ళ రహస్య మిత్రుల ద్వారాగా ఎన్డీఏకి సంబంధించినటువంటి ఇప్పుడు బీజేపీ తన లక్ష్యమైనటువంటి జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి పార్లమెంట్ లో ఉన్నటువంటి హడ్డిల్స్ ని అధిగమించడానికి పక్కా ప్రణాళికతో ముందుకెళ్తుంది అనేటువంటిది మాత్రం నేను అనుకుంటున్నాను. అయితే ఎప్పుడు ఎన్నికలు జరుగుతాయి ఏంటి అనేటువంటి విషయాల మీద చాలా తర్జన భర్జనలు ఉంటాయి. నాకున్నటువంటి సమాచారం మేరకు అయితే జమిలీ ఎన్నికలకు సంబంధించి వీళ్ళు ఎంత స్పీడ్ గా వెళ్ళినా ఏం చేసినా సరే రెండు వేల ఇరవై తొమ్మిది లోపు జమిలీ ఎన్నికలు జరిగేదానికి అవకాశం లేదు భారతదేశంలో. ఎందుకు అని అంటే వాళ్ళు వేగంగా చేయాలనుకుంటే అనుకోవచ్చేమో, వాళ్ళకు కూడా అవసరం లేదు. వాళ్ళకి ఐదేళ్ళు ఆల్రెడీ తీర్పిచ్చారు. ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళది ఐదేళ్లు ఉంటుంది కదా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు. వాళ్ళు ముందస్తుగా వెళ్ళి ఎన్నికలకు వెళ్ళాలని ఎందుకు కోరుకుంటారు? కోరుకునేటువంటి అవకాశం ఉండకపోవచ్చు. ఆ తర్వాత జమిలీ ఎన్నికలు కోరుకుంటే వాళ్ళకి ఏమైనా అనుకూలంగా ఉండేటువంటి విధంగా ప్రయత్నం చేయొచ్చు అని అనుకున్నా. ఇంకా ఒక అడ్డులు ఏంటి అని అంటే రేపు జనాభాకు సంబంధించినటువంటి సెన్సెస్ జరగాల్సినటువంటి అవసరం ఉంది. కరోనా వల్ల జాప్యం జరిగినటువంటి అంశం ఒకటి. రెండవది ఏంటి అంటే మనం రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా లోక్సభకు సంబంధించినటువంటి స్థానాలకు సంబంధించినటువంటి డీలిమిటేషన్ అనేటువంటిది, పునర్వ్యవస్థీకరణకు సంబంధించినటువంటి అంశాన్ని మనం ఫ్రీ చేసుకొని ఉన్నాం. అది దేశవ్యాప్తంగా సెన్సెస్ వచ్చిన తర్వాత, దాని తర్వాత ఈ నియోజకవర్గాల పునర్విభజన జరిగిన తర్వాత మాత్రమే వీళ్ళు జమిలీ ఎన్నికల వైపు నిర్ణయం చేయడానికి అవకాశాలు ఉంటాయి.
అంటే ఇక్కడ విపక్షాలు అంటే ఇక్కడ విపక్షాలు చెబుతున్న మాట ఏంటంటే పదేళ్ళు దాటినా సరే ఇంకా కూడా జనాభా లెక్కలు తీసుకోలేనటువంటి పరిస్థితులు ఈరోజు బీజేపీ ఉంది.
కాబట్టి రెండు
అలాంటిది ఒకే రాష్ట్రం ఒకే దేశం ఒకే ఎన్నికలు నిర్వహించడానికి అంత సామర్థ్యం వీళ్ళకి సరిపోతుందా అనేటటువంటి ఒక కొత్త వాదం తీసుకొచ్చారు. సో మీరు చెప్పినట్టు రెండు వేల ఇరవై ఆరులో డీలిమిటేషన్ జరగాల్సి ఉంది, అలాగే ఈ పునర్విభజన నియోజకవర్గ పునర్వి పునర్విభజన జరిగేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో మొత్తానికి మీరేమంటారు, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు వెయిట్ చేయాల్సిందేనంటారా?
ఇప్పుడు బీజేపీ జనాభా లెక్కలను సేకరించలేకపోవడానికి బీజేపీ యొక్క చేతకంతనం అని ఎలా అంటాం? అది విమర్శ కరెక్ట్ కాదు కదా విమర్శ. కరోనా వల్ల జాప్యం జరిగినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు దానికి ఎలా అంటాం? డీలిమిటేషన్ సంబంధించినటువంటి విషయంలో అది రెండు వేల ఇరవై ఆరు వరకు ఫ్రీజ్ అయి ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అవును,
ఇప్పుడు కొత్త రాష్ట్రాలు ఏర్పడినటువంటిది ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అసెంబ్లీలకు సంబంధించినటువంటి డీలిమిటేషన్ జరగాలి. మొన్న జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి వాళ్ళు డీలిమిటేషన్ అయిపోయింది, శాసన శాసనసభ సంబంధించినటువంటి వ్యవహారంలో. అందుకని ఇవన్నీ ప్రొసీజర్ ప్రకారంగా జరుగుతూ వస్తున్నటువంటి అంశాలు. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఎందుకు పడుతుంది అని అంటే వాళ్ళకేం కంగారు, మేము రెండు వేల ఇరవై తొమ్మిది లోపల జమిలి ఎన్నికలు పెడతామని ఎక్కడ బీజేపీ చెప్పట్లా. జమిలి ఎన్నికలు మా లక్ష్యం అని చెప్తున్నారు తప్ప మేమేం హడావుడిగా ఎన్నికలు జరుపుతామని వాళ్ళేం చెప్పలేదు కదా. కాబట్టి వాళ్ళు ఒక పక్కా ప్రణాళికతోనే వెళ్తున్నారు. వెళ్తున్నటువంటి క్రమంలో రెండు వేల ఇరవై తొమ్మిది లోపు జమిలి ఎన్నికలు జరగటానికి ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో అవకాశం లేనే లేదు అన్నట్టు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఉండేటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ లేకపోతే ఇంకొకళ్ళు జమిలి ఎన్నికలు వస్తాయి అనేటువంటి విధంగా మాట్లాడుకోవటం ఏంటి అని అంటే వాళ్ళ క్యాడర్ను ఉత్తేజపరిచేటువంటి విధంగా ఇదిగో ఎన్నికలు వస్తున్నాయి, అదిగో ఎన్నికలు వస్తున్నాయి అనేటువంటి విధంగా మాట్లాడుకోవటానికి తప్ప వాళ్ళకి కూడా తెలుసు జమిలి ఎన్నికలు రావు, మధ్యలో ఏం ఎన్నికలు జరగవు అనేటువంటి విషయం తెలుసు. వాళ్ళు ఐదేళ్ల పాటు ఎదురు చూడాల్సింది. ఇప్పుడు ఆరు నెలలు అయిపోయింది, ఇంకా నాలుగేళ్ల ఆరు నెలల పాటు ఎదురు చూస్తేనే ఎన్నికలు వస్తాయి తప్ప ఎన్నికలు రావు. ఆ తర్వాత నాకు తెలిసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా
అంటే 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 ఇప్పుడు అంటే ఇప్పుడు రాష్ట్రాలకు సంబంధించిన అధికారాలను గుంజుకొని ఈరోజు దేశవ్యాప్తంగా అమెరికా తరహాలో అధ్యక్ష పాలన తీసుకురావాలనేటటువంటి యోచనతోటి అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రయత్నాలు చేస్తుంది అనేటటువంటి వాదన కూడా ఒకటి వినిపిస్తుంది. సో దీన్ని ఏమంటారు సార్ మీరు?
ఎస్ రాజు గారు, మీరు మంచి పాయింట్ అనుకున్నారు. ఇది ఒక పాయింట్. ఇప్పటి వరకు బీజేపీ యొక్క వాదన ఏంటి, బీజేపీ అనుకూల వాదన ఏంటి అనేటువంటిది విన్నాం. కానీ ఒకే దేశము ఒకే ఎన్నిక అనేటువంటి పరిణామాలు జాతీయ పార్టీలకు ఉపయోగపడేటువంటి విధంగా, ప్రాంతీయ పార్టీలకు నష్టం కలిగించేటువంటి విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది. మన భారతదేశము భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి అనేక జాతులు, మతాలు, కులాలు, ఇవి ప్రాంతీయ పార్టీలు కూడా అన్ని రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి, జాతీయ పార్టీలు కూడా ఉన్నాయి. కంబైన్డ్ గా ఈ రోజున పొలిటికల్ పార్టీస్ నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో మనది సమాఖ్య ఆ దేశం. రాష్ట్రాలకు ఉండేటువంటి అధికారాలు రాష్ట్రాలకు ఉంటాయి, కేంద్రానికి ఉండేటువంటి అధికారాలు కేంద్రానికి ఉంటాయి. ఎవరు ఎవరి మీద పెత్తనం చేసేటువంటి అవకాశం లేనటువంటి రాజ్యాంగాన్ని మనం తయారు చేసుకుని డెబ్బై ఐదు సంవత్సరాలుగా ప్రపంచ దేశాల్లో అత్యంత బల బలే బలమైనటువంటి రాజ్యాంగంగా, ప్రజాస్వామ్య దేశంగా ఈ రోజున భారతదేశం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం వెళ్ళి ఇంకొక దేశంలో జమిలి ఎన్నికలు ఇదిగో ఈ దేశంలో ఎలా జరుగుతున్నాయి, ఈ దేశంలో ఎలా జరుగుతున్నాయి వాళ్ళ దగ్గర చూసి నేర్చుకోవాల్సిన అవసరం లేదండి.
అవును,
భారతదేశాన్ని చూసి మిగతా దేశాలు నేర్చుకునేటువంటి పరిస్థితుల్లో ఈ రోజున భారతదేశం ఉంది.
రైట్,
కాబట్టి ఈ విధమైనటువంటి జమిలి ఎన్నికల వల్ల ఈ సమాఖ్య స్ఫూర్తికి, రాష్ట్రాలకు సంబంధించినటువంటి హక్కులకి, ప్రాంతీయ పార్టీల హక్కులకి విఘాతం కలిగేటువంటి విధంగా ప్రాంతీయ పార్టీల మీద ఈ రోజున కర్రపెత్తనం చేసేటువంటి దిశలో ఈ రోజున బీజేపీ ఆలోచనలు చేసేటువంటి ప్రయత్నాలను కూడా ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీలు ఈ రోజున ఏమి చేయలేనటువంటి పరిస్థితులు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రాంతీయ పార్టీయే కదా, ఆమోదం తెలియజేశాడు.
అవును,
ఎందుకు అని అంటే ఈ రోజున బీజేపీకి సంబంధించినటువంటి ఎన్డీఏలో ఉన్నారు, Janasena ఉంది, వాళ్ళు ప్రాంతీయ పార్టీ కాబట్టి మేము ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి వీళ్ళు గుడ్డిగా ఈ రోజున ఫాలో అవుతున్నారు. భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీలకి ఈ విధమైనటువంటి జమిలీ ఎన్నికలు వాళ్ళ హక్కులకు కానీ ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి సమైక్య స్ఫూర్తికి కానీ భవిష్యత్తులో నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది.
ఈ విధమైనటువంటి ఎన్నికలకు అంగీకరించినటువంటి ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు భవిష్యత్తులో ఖచ్చితంగా వాళ్ళు చారిత్రక తప్పిదం చేశామనేటువంటి విధంగా బాధపడాల్సినటువంటి పరిస్థితులు కూడా భవిష్యత్తులో రావచ్చు.
అవును. Yeah, thank you sir. B R S నాయకులు విజయ్ ఆర్య గారు మనతోటి స్టూడియోలో ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు బీజేపీ